తీరొక్క రంగుల్లో రూపొందించిన బతుకమ్మ చీరల పంపిణీ సజావుగా కొనసాగుతోందని టీఆర్ఎస్ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని తాజ్ మహల్ గార్డెన్లో బతుకమ్మ చీరలు, కళ్యాణలక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ సకల జనుల సమ్మె లాంటి ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ సమగ్రంగా అభివృద్ధి చేస్తున్నారని కొనియాడారు. సీఎం కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలతో దేశవ్యాప్తంగా కార్మిక లోకం బాగుపడుతుందని పేర్కొన్నారు. అలాగే తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేసిందని తెలిపారు.
వెంట అడుగులు అడిగి మాటలు మాట కలిపి కోలాట వేసి బతుకమ్మలాడి వంట వార్పులు చేసి తెలంగాణలో ఉన్న సగభాగం అయిన మహిళలు కదిలిన కదలికలకే గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పురుషులతో పాటు మహిళలు కూడా కదిలింది, యావత్ తెలంగాణ కదిలింది, సకల జనుల సమ్మె చేసింది. ఇది తప్పదు అని అనివార్యమైన పరిస్థితుల్లో తెలంగాణ ఇచ్చింది తప్ప మాకేమో పుణ్యానికో లేకపోతే వాళ్ళేదో మాకు దాన ధర్మం చేయలే. ఇది దేశమంతా పాకుతున్న ఉద్యమము, అనేక రాష్ట్రాలు ఇట్లా చిచ్చు పుడుతుంది అని ఏమీ తప్పలేదు. గుర్తించిన ముఖ్యమంత్రి గారు మా మహిళల ఏకాగ్రతను, మహిళల పట్టుదలను, వారు పోషించిన పాత్రను చిహ్నంగానే ఈ బతుకమ్మ పండుగ చీరల రూపకంగా పసుపు కుంకుమ కిందకి వారి పట్టుదలను గుర్తించిస్తున్న గౌరవం ఇది ముఖ్యమంత్రి గారు ఇచ్చేది. తెలంగాణ ఉన్నంత వరకు నాడు సమ్మక్క సారవలకి ఎట్లయితే దక్కిందో అధిక పన్నులు వసూలు చేసే రాచరికానికి ఎదురు తిరిగి ప్రాణాలు అర్పించే వరకు పోరాడింది. మా తెలంగాణ ఆడబిడ్డలు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు చివరి దశలో గట్టిగా నిలబడ్డారు కాబట్టి వాళ్ళని గౌరవించాలనే పట్టుదలతోటి ముఖ్యమంత్రి గారి సంకల్పంతో ఇస్తున్న చీర.